Hi friends, welcome back to our channel. Summer start అయిపోయింది అంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చళ్ళు, ఊరగాయలు, వడియాలు, ఊరమిరపకాయలు ఇలా పెట్టుకుంటూ ఉంటాం. ఈరోజు పక్కా కొలతలతో సగ్గుబియ్యం పిండి వడియాలు ఇరిగిపోకుండా, ఎక్కువ నూనె పీలవకుండా ఎలా పెట్టుకో
తెలుసుకుందాం.
ఇక్కడ చూడండి, వేయించిన తర్వాత పువ్వులాగా ఎంత చక్కగా నూనె పిలవకుండా ఉన్నాయో ఈ వడియాలు. ఇటువంటి టేస్టీ వడియాలు ఎలా పెట్టుకోవాలి, సంవత్సరం మొత్తం పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పుకుందాం. సంవత్సరం మొత్తంకి కావాల్సిన వడియాలకి నాలుగు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. నాలుగు గ్లాసులు బియ్యాన్ని ఒక గ్లాసు సగ్గు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యం పిండి పాతకాలంలో అయితే ముందు రోజే పట్టించి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు రోజుల్లో మిషన్లు వచ్చేసాయి కాబట్టి ఎప్పటికప్పుడు బియ్యం పిండి తయారు చేసుకుంటున్నాం. ఈ బియ్యంని నాలుగు గ్లాసుల బియ్యంని బాగా కడిగి ఆరబెట్టుకుని మరబట్టించుకు పిండి పెట్టుకోవాలి. తర్వాత సగ్గు బియ్యం కూడా బాగా కడిగి అడుగంటకుండా ఉడికించుకోవచ్చు. లేదంటే కుక్కర్లో వేసేస్తే ఒక త్రీ విజిల్స్ రానిస్తే ఉడికిపోతాయి. బాగా పిండిలాగా ఉండే సగ్గుబియ్యం అయితే ఒక టూ విజిల్స్ చాలు. కొంచెం గట్టిగా ఉండే సగ్గుబియ్యం అయితే ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. బాగా స్మూత్గా ఉడికిపోతాయి. దీనిలో కావాల్సిన ఒక ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మిరపకాయలు, జీలకర్ర, నిమ్మకాయ, సరిపడంత ఉప్పు టేస్ట్కి. ఇవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ మిరపకాయల్ని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది వడియాల్లోకి కారంగా ఉపయోగిస్తాము. నాలుగు గ్లాసుల బియ్యం అంటే ఒక కేజీ బియ్యం లెక్క. దానికి నాలుగు కేజీల నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఈ లోపల మనం ఆడించి పెట్టుకున్న పిండిని ఉంటలు లేకుండా నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఉంటలు బురగలు ఏమి రా లేకుండా మంచిగా స్మూత్ పేస్ట్ లాగా బాగా నీళ్ళ నీళ్ళగా ఈ పిండిని కలుపుకోవాలి. పొయ్యి మీద పెట్టిన నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఆ నీళ్ళల్లోకి ఉడకబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. మొత్తం తీసి క్లీన్గా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. దానిలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్ళను పోస్తూ కలుపుతూ ఉండాలి. నీళ్ళల్లో పోసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, వంటగట్టకుండా చూసుకోవాలి. మనం ఒకేసారి పోసేస్తే గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం అలా కాకుండా నిదానంగా కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే వడియాలు ఉంటలు లేకుండా అంతా సమానంగా వస్తాయి. అలా ఉడికిన దానిలోకి జీలకర్ర వేసుకోవాలి. ఇదైతే లాస్ట్లో చేసుకోవాలండి, ముందుగా చేస్తే వడియాల కలర్ మారిపోతాయి. అందుకోసమని పిండి అంతా ఉడికిపోయిన తర్వాత కొంచెంగా జీలకర్ర, తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ని, ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా కలిసిపోయిన తర్వాత దించి పెట్టిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. ఈ నిమ్మకాయ ఎందుకంటే మనం చేసుకున్న వడియాల పిండి వడియాలు తెల్లగా రావడం కోసం నిమ్మకాయ ఉపయోగపడుతుంది. మనం ఎండలో వడియాలు పెట్టడానికి అంత పెద్ద గిన్నె పట్టుకోవెళ్ళలేము కాబట్టి అంత చిన్న గిన్నెల్లోకి మార్చుకొని పైనకి తీసుకెళ్ళి దుప్పటి కానీ కాటన్ చీరలు కానీ అలాంటివి వేసుకొని వడియాలు పెట్టుకోవాలి. మేమంతా వడియాలు పెట్టేసాము మార్నింగు. ఈవినింగ్ అంతా అవి బాగా ఆరిపోయాయి. ఈవినింగ్ కూడా అది ఎలా స్ట్రక్చర్ ఉంది చూపిస్తాను. ఈ వడియాలు వడియాలు బెడ్షీట్లు గాలికి ఎగరకుండా చుట్టూ పక్క రాళ్ళు ఉంచుకోవాలి. లేదంటే అవంతా ఒకే చోటుకు వచ్చేసి మెస్సీ అయిపోయి ఒకదానికొకటి అతుక్కుపోతాయి. అలా కాకుండా ఉండడం కోసం రాళ్ళు పెట్టుకోవాలి. సాయంకాలం ఈ దుప్పట్లన్నీ తీసి ఇంట్లో ఇలా ఆరబెట్టేశాను. దాని తర్వాత రోజు దుప్పటిని తిరగబెట్టేసి ఇలా నీళ్లు చల్లుకొని అప్పుడు తడిపిన వడియాల్ని తీసి మళ్ళా ఆరబెట్టుకోవాలి. ఇది సెకండ్ రోజు ప్రాసెస్ అనమాట. ఇలా తడుపుకున్న తర్వాత వడియాలు ఈజీగా వచ్చేస్తాయి, విరగకుండా క్లీన్గా వస్తాయి. కాకపోతే కొంచెం తడిగా ఉంటాయి. ఈ తీసిన వడియాల్ని మళ్ళీ ఒక గుడ్డ వేసి మంచిగా ఎండలో ఆరబెట్టుకుంటే మనకి కరకరలాడే వడియాలు రెడీ అయిపోతాయి. ఇవి టూ డేస్ కన్నా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వేయించుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.